గోరింటాకు ఆషాడమాసంలో తప్పనిసరిగా పెట్టుకోవాలని ఎందుకంటారు? ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతారు. అందుకే అందరూ ఈ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికమైన శాస్త్రపరంగా కారణాలు కూడా ఉన్నాయి. ఆషాడమాసం మొదలైంది. ఇక ప్రతి ఆడపిల్లల చేతులు ఇప్పట్నుంచి గోరింటాకుతో అందంగా మెరిసిపోతాయి. చాలామందికి గోరింటాకు అంటే ఇష్టం ఉంటుంది. ఇక ఈ మాసంలో పెట్టుకోవడం మరింత ఇష్టం. ఎందుకంటే అందాన్ని పెంచడంలోనూ ఆరోగ్యాన్ని ఇవ్వడంలో గోరింటాకు ప్రధాన పాత్ర పోషిస్తుంది. గోరింటాకులో వేడిని తగ్గించే అద్భుతమైన గుణముంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు సూచిస్తుంటారు. అందుకే శాస్త్రం చెప్పినట్లుగా ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వేసవి నుంచి ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. జోరుగా వర్షాలు దంచి కొడుతుంటాయి. ఇలాంటి మార్పు మొదలైన కాలాన్ని ఆషాడమాసం అని పిలుస్తాం. ఆషాఢం వచ్చిందంటే చాలు వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. దీంతో సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తుంటాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది. కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారిపోతుంది. దీంతో మన శరీరంలో కొంత చిరాకుగా ఉంటుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిగోళ్లని గోరుచుట్టుని రాకుండా నివారిస్తుంది. కాలివేళ్ల గోళ్ల మొదళ్లలో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే క్లియర్ అవుతుంది. ఆషాడంలో కొత్త పెళ్లి కూతుర్లు తమ పుట్టింటికి చేరుకోవడం తరతరాలుగా ఆనవాయితీగా వస్తోంది. ఆ సమయంలో తమ చేతులకు గోరింటాకు పెట్టుకున్న తరువాత వచ్చే రంగును చూసుకుని మురిసిపోతూ వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తుచేస్తుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. వేళ్లకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి అందంగానే కాకుండా గోళ్లు పెలుసుబారిపోకుండా, గోరుచుట్టు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది.